నేను కూడా సోషల్ మీడియాలో చదివాను. ఏంటి మరి అంత దారుణమా? ఎన్నాళ్ళు బట్టి అక్కడ శబరిమలలో అయ్యప్ప స్వామి భక్తులే కానీ ఎవరైనా కానీ ఏ రకంగా పోటెత్తుతారు? ఇప్పుడు కార్తీక మాసం వచ్చిందంటే కార్తీక మాసంలో మాలలు వేసుకొని విరమణలు అక్కడ ఇవ్వడం కోసం ఒక్క పూట ఉపవాసాలు ఉంటూ స్వామి దీక్షలో ఉండి forty forty one days fifty fifty one days ఇలాగా దీక్షలో ఉండి దీక్ష పూనుకొని వెళ్తున్నటువంటి అయ్యప్ప స్వాములకి ఇది చాలా దారుణం అన్నమాట. ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది kerala government? మీకు చేత కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ అప్పచెప్పేయండి. మీరు అంతగా క్రైస్తవాన్ని నమ్ముకుంటే, మీరు అంతగా మతం మార్చుకుంటే, మీ మీ మతంలో మా దేవుడు ఉన్నాడు కనుక, అయ్యప్ప స్వామి ఉన్నాడు కనుక ఆ ఊర్లోనే వెలిచాడు ఆయన. తర్వాతే ఏమైనా వచ్చినాయేమో తెలియదు కానీ కానీ అక్కడ ఒక హిందూ దేవుడైనటువంటి అయ్యప్ప స్వామి అని అతను ఒక అతను ఉన్నాడు కనుక మీరు సెంట్రల్ గవర్నమెంట్కి అప్పచెప్పేయచ్చు, అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ చూసుకుంటుంది. అంతేగాని దారి ఎటు ఇట్లా జరుగుతుంది, వాటర్ సరిగ్గా లేదు, వాటర్ లో స్నానం చేయడం వల్లనే కానీ వాటర్లో ఉండడం వల్లనే కానీ ఇలా ఇన్ఫెక్షన్ వచ్చి భక్తులు చనిపోతున్నారు అంటే జిప్పులు ఇప్పి చూపించడం ఎంతవరకు కరెక్ట్? ఆ రాష్ట్ర పోలీసులకి ఇది కరెక్ట్ కాదు. మరి ఆ పైన ఐజీ పైన వాళ్ళకి కంప్లైంట్ చేస్తే వాళ్ళని వెనక నుంచి వెనకనే పంపించేయడం కూడా కరెక్ట్ కాదు. ఏంటి ఈ దారుణం? ఎంతవరకు కరెక్ట్? ఇది రాష్ట్రమా లేకపోతే తగలబెడుతున్నటువంటి ఉగ్రవాదమా అనేది అర్థం కావటం లేదు. ఇక్కడ మా తెలుగు రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి అన్యాయాలకే మేము చాలా ఇదైపోతున్నాం, తల్లడిల్లిపోతున్నాం, తలమునకలు అవుతున్నాం. అటువంటి ఇది అయ్యప్ప స్వామి అది అక్కడ నిత్యం జరగవు కదా, పూజలు జరుగుతాయా, పునస్కారాలు జరుగుతాయా, అన్నీ జరుగుతాయా? ఎప్పుడో అయ్యప్ప స్వామి పుట్టినరోజు కానీ లేకపోతే ఇటువంటి మాలలు కానీ మాలల విరమణలలో కానీ వస్తాయి కానీ డైలీ అటువంటి ఏమీ జరగవు కదా. జరగనప్పుడు మీ మీ రాష్ట్రంలో మీకు బాగానే ఉంటుంది కదా. కానీ ఇది మాత్రం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది సెంట్రల్ గవర్నమెంట్ చర్య తీసుకుంటే, సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు కొంచెం ఈ విషయమై కొంచెం జాగ్రత్త తీసుకుంటే అక్కడ అయ్యప్ప స్వామి భక్తులు వెళుతున్నటువంటి అయ్యప్ప స్వామి భక్తులు బ్రతుకుతారు, వే వాళ్ళకి ఆరోగ్యాలు బాగుంటాయి. నలభై నలభై ఒక్క రోజు దీక్ష పూనుకొని వెళ్తున్న స్వాములకి జిప్పిప్పి చూపిస్తున్నారు అంటే ఇది ఎంతవరకు న్యాయమని నేను kerala గవర్నమెంట్ని నిలదీస్తున్నాను, ప్రశ్నిస్తున్నాను. ఇది మాత్రం చాలా దారుణం. ఆ విప్పదీసి చూపించిన అతన్ని ఇమీడియట్లీగా ఉద్యోగం నుంచి తొలగించండి, డిస్మిస్ చేయండి. ఇంకా అతను జన్మల ఆ ఉద్యోగానికి అర్హుడు కాడు, ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో అతను అర్హుడు కాడు. ఇది చేస్తే ఇంక ఇంకెప్పుడు కూడా ఆ ఊర్లో గవర్నమెంట్లో గవర్నమెంట్ అధికారులు ఇటువంటి పిచ్చి పనులు చేయరు అన్నమాట.
అంటే అలాగేనమ్మా, ఈ వాటర్ ఏదైతే క్లీన్ చేయకపోవడం కానీ, ఇలా మిస్బిహేవ్ చేయడం కానీ పైన అధికారులకు తెలియదంటారా? ఇలా అంటే బ్యాక్టీరియా వాటర్లో బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది కదా, దానివల్ల బ్రెయిన్ ట్యూమర్స్ రావడం, చాలామంది స్వాములు కూడా చనిపోయారు. అక్కడ ఉన్న అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు? అంటే పై వరకు తెలియదంటారు ఈ విషయం, లేదంటే తెలిసి తెలియనట్టు చూసి ఉన్నట్టు చూస్తున్నారా?
తెలుసు తెలుసు, కాకపోతే ఏంటంటే ఇంతమందిని కంట్రోల్ చేయడం కష్టం కనుక తెలిసి తెలియనట్టు చూసి చూడనట్టు పోతున్నారు. ఎందుకంటే అటువంటి వాటర్ వలన ఇన్ఫెక్షన్ వచ్చి చచ్చిపోయేది వాళ్ళ మనుషులు కాదు కదా, ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో ఎవరైనా చచ్చిపోతే అప్పుడు తెలిసిద్ది ఆ బాధ. చచ్చిపోతుంది వే- వేరే ఊర్ల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి వెళుతున్నటువంటి అయ్యప్ప స్వామి భక్తులు కదా. వాళ్ళు చనిపోతే వీళ్ళకి ఏమీ బాధ ఉండదు. ఏ చనిపోయారు తీసి అవతల పడేయండిరా అంటారు. కానీ వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల్లో వాళ్ళ కొడుకో, వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అక్కో, వాళ్ళ చెల్లో, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ అమ్మమ్మ వీళ్ళు చనిపోతే అప్పుడు తెలుస్తుంది ఆ ఇన్ఫెక్షన్ వల్ల చనిపోయారు మా వాళ్ళు అని. ఇది కూడా కొంచెం గవర్నమెంట్, kerala government కొంచెం చర్య తీసుకోండి. ఇది kerala government అయినటువంటి సీఎం గారికి విన్నవించుకుంటున్నటువంటి విన్నపన ఇది నేను. అలాగే మన రాష్ట్ర ప్రధా మన దేశ ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారికి కూడా నేను విన్నవించుకుంటున్నానండి. ఇది మాత్రం చాలా దారుణం. అయ్యప్ప స్వామి భక్తులు ఇప్పుడు కాదు, కలియుగం యుగం అనేది పుట్టిన దగ్గర నుంచి కలియుగం వరకు జరుగుతూనే ఉన్నాయి. అవి మాలలు జరుగుతున్నాయి, మాలల విరమణలు జరుగుతున్నాయి. ఇంత నియమనిష్టలతోటి, ఇంత భక్తి శ్రద్ధలతోటి మాలలు వేసుకొని వెళ్తున్నటువంటి భక్తులకి ఇలా చేయటం చాలా దారుణంగా నేను భావిస్తున్నాను.
Okay, thank.